ఒక్క ఈ విద్యా రంగంలోనే హైయర్ ఎడ్యుకేషన్ కానివ్వండి, స్కూళ్ళు కానివ్వండి, కేవలం తీసుకొచ్చిన ఈ సంస్కరణల మీద మాత్రమే లెక్కలేసుకుంటే ఈ 55 నెలల కాలంలో అక్షరాల ఖర్చు చేసింది 73,000 కోట్ల రూపాయలను కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఎడ్యుకేషన్ అనే ఒకే ఒక్క సెక్టర్ మీద స్కూల్స్ కానీ హైయర్ ఎడ్యుకేషన్ కానీ కేవలం ఈ సంస్కరణల మీద మాత్రమే మన పిల్లలు చదవాలి, గొప్పగా ఎదగాలి అని తపన తాపత్రయంతో బహుశా ఎప్పుడు గతంలో జరగని విధంగా ఖర్చు చేసింది ఏకంగా 73,000 కోట్ల రూపాయలని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఈరోజు గమనించమని అడుగుతా ఉన్నా. ఈరోజు ఇలాంటి మార్పులు ఒక్క విద్యారంగంలో మాత్రమే కాదు కనిపించేటివి. ఈరోజు ఇలాంటి గొప్ప మార్పులు ఈరోజు ఒక్క విద్యారంగంలోనే కాదు, వైద్య రంగంలో చూసినా కనిపిస్తుంది, వ్యవసాయ రంగంలో చూసినా కనిపిస్తాయి, మహిళా సాధికారత విషయంలో కూడా కనిపిస్తాయి, సామాజిక న్యాయం విషయంలో కూడా కనిపిస్తాయి, పరిపాలన సంస్కరణల విషయంలో కూడా ప్రతి రంగంలోనూ కూడా ఇలాంటి మార్పులు ఈ 55 నెలలుగా ప్రతి అడుగు వేస్తూ మార్పులు చేస్తూ ప్రయాణం సాగుతా ఉంది అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఈ సందర్భంగా ఈ మార్పుల్లో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఇలాంటి మార్పుల్లో ఏ ఒక్కటి చేయటానికి కూడా ఏనాడు కూడా గతంలో ఎప్పుడు ఎవరు ఆలోచన చేయలేదు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. నాకన్నా ముందు గత ప్రభుత్వాన్ని చూశారు, నాకన్నా ముందు చూసిన గత ప్రభుత్వంలో పరిపాలన చేసిన చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోమని అడుగుతా ఉన్నా. ఈరోజు ఇన్ని మార్పులు మీ బిడ్డ jagan చేయగలుగుతా ఉన్నాడు, మీ అన్న jagan చేయగలుగుతా ఉన్నాడు, మీ తమ్ముడు jagan చేయగలుగుతా ఉన్నాడు, మీ jagan చేయగలుగుతా ఉన్నాడు. మరి ఇలాంటి మార్పులు ఏనాడు కూడా గతంలో ఎందుకు జరగలేదు అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఏనాడు కూడా ఇలాంటి మార్పులు చేయాలి అని చెప్పి మనసు కూడా రాని ఒక ఆయన పరిపాలనను మనం చూసాం. ఆ మనిషి, ఆ పెద్ద మనిషి 3 సార్లు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశాడు. 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశాడు. కానీ ప్రజలకు మంచి చేయాలి అని చెప్పి ఆ అధికారాన్ని ఉపయోగించలేదు. ఆ అధికారాన్ని కేవలం తన అవినీతి కోసం మాత్రమే ఉపయోగించాడు.